దేవుడా, ఈ దేశాన్ని లౌకికవాదుల నుంచి రక్షించు. చాలా ఈజీగా ఉంది కదా. ఎవడు పడితే వాడు తుపాకులు పట్టుకొని రావటం, ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వారిని కాల్చేయటం, చాలా దర్జాగా వెళ్ళిపోవటం. 26/11, గోకుల్ చాట్, పుల్వామా, పార్లమెంట్, ఇవాళ pahalgam. నిజమే, మనది గొప్ప టూరిస్ట్ ఫ్రెండ్లీ దేశం. పర్యాటకులకు చాలా స్వేచ్ఛ ఉంది ఇక్కడ. నీ మతం ఏంటి అని అడిగి మరీ చంపగలిగినంత స్వేచ్ఛ. శభాష్ భారతీయులారా, గర్వించండి. లౌకికవాదులారా, చప్పట్లు కొట్టండి, జబ్బలు చరుచుకోండి. నిజానికి బయట నుంచి వచ్చి చంపే వాళ్ళే కాదు, మన రాజకీయ పార్టీలు, నాయకులు కూడా తీవ్రవాదులే. ఓ వర్గపు దిక్కుమాలిన ఓట్ల కోసం దేశ భద్రతని తాకట్టు పెట్టగలిగిన పరమ నీచులు. నేషన్ ఫస్ట్ అనే మాటను ఎప్పుడో మర్చిపోయిన వీళ్ళు తమ స్వార్థం కోసం, తమ అవినీతి కోసం ఏ స్థాయికైనా దిగజారగలరు. ఒక పక్క రాష్ట్రాలకు రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా మారిపోతుంటే, ఆదివారం సెలవును శుక్రవారానికి మార్చగలిగే ధైర్యం చేస్తుంటే మనం చేష్టలుడిగి చూస్తుండిపోతాం. బంగ్లాదేశీలకు గేట్లు బార్లా తెరిచి వారిని ఇంటల్లుళ్ళుగా పోషిస్తున్న బెంగాల్ అక్కయ్య గారు, వారి పార్టీ నిజమైన దేశద్రోహులు. రోజు బెంగాల్కు బంగ్లాదేశ్కు షటిల్ సర్వీస్ చేసే వాళ్ళందరికీ ఆధార్ కార్డు, ఓటర్ ఐడీలు ఇచ్చి ఎంతో పుణ్యం కట్టుకుంది ఈ మహాదీది. ఇలాంటి పరిస్థితి రావడానికి ఏళ్ల తరబడి కారణమైన congress పార్టీకి pakistan కు పెద్ద తేడా లేదు. అధినేత ఎవరైనా ఎప్పుడైనా భారత భద్రతకు వ్యతిరేకమే. వారు ఏదడిగితే అది ఇచ్చేసి తులాభారంలో తులసాకులాగా మార్చేశారు. ఇటు పక్క ఎంత బంగారం ఉన్నా దిగదుడిపే. పరాయి గడ్డ మీద మన దేశాన్ని విమర్శించేంత తెలివితేటలు rahul గాంధీ సొంతం. వక్ఫ్ బిల్లు గురించి గొంతు చించుకున్న లౌకికవాదులు, ఈ తీవ్రవాద పార్టీలు ఇప్పుడు మాట్లాడరే. ఐఎస్ఐ తీవ్రవాదులకు, వారి స్లీపర్ సెల్స్కు ఈ దేశంలో నిరాటంకంగా ఆశ్రయం కల్పిస్తున్నది ఎవరు? గోకుల్ చాట్లో, లుంబిని పార్కులో, దిల్సుఖ్ నగర్లో, ముంబై తాజ్ హోటల్లో ప్రాణాలు కోల్పోయింది ఎవరు? అమాయక భారత ప్రజలు. ఈ పార్టీలకు నాయకులకు చుట్టాలేం కాదు కదా, వాళ్ళదేం పోయింది? వీళ్ళ చుట్టాలు మాత్రం పార్లమెంటులో ప్రమాణ స్వీకారానికి జై పాలస్తీనా అంటారు. స్వాతంత్ర దినానికి జెండా వందనం చేయరు. తుపాకీ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళగలరు. ప్రభుత్వ అధికారులను నిర్బంధించగలరు. ఇంటి పన్ను, కరెంటు బిల్లు కట్టరు. అడిగితే తంతారు. ఏ రాష్ట్రమైనా వాళ్ళు ఉన్న ఏరియాను మినీ pakistan గా చేయగలరు. భారత్ మాత్రం ఉజ్వలంగా వెలిగిపోతూనే ఉంటుంది.
చేతగానితనానికి మంచితనం అనే పేరు పెట్టుకోవడం చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. మన దేశంలో అంతర్భాగమైన POKను తిరిగి తీసుకోకపోవటం మన మంచితనం. మన భిక్షతో పుట్టి బట్టగట్టిన బంగ్లాదేశ్ను నియంత్రించకపోవటము మన మంచితనమే. ఎన్నిసార్లు మన గుండెల మీద తన్నినా, మన గుండె లయ తప్పినా తిరిగి తన్నకపోవడం కూడా మంచితనమే. సనాతన ధర్మాన్ని కూడా తీవ్రవాదం అనే లౌకికవాదులు ఈ దేశంలో మేధావులు. గత చరిత్రను విజయవంతంగా భూస్థాపితం చేసి కొత్త చరిత్రను రాసిన వారు ఇప్పుడు ప్రభుత్వాలకు ఆప్తులు. ఏది పడితే అది మాట్లాడే స్వేచ్ఛ ఎక్కువ అవటం ఈ దేశం చేసుకున్న దౌర్భాగ్యం. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యంగా దేశంగా పేరు తెచ్చుకున్న పేరే ఇప్పుడు శాపంగా మారింది. ఎక్కడో ఏదో జరిగితే దానికి మూలాలు హైదరాబాద్లో ఉంటాయి. ఎవరో ఎన్ఐఏ వాళ్ళు వచ్చి అరెస్టు చేసేదాకా మన పోలీసులకు తెలియదు. తెలిసినా ప్రభుత్వం ఏం చేయనివ్వదు. POK ప్రజలు మమ్మల్ని భారత్లో కలపండి అని మొత్తుకుంటున్నా మనం నోరు మెదపం. POK కశ్మీర్లో ఎప్పటికీ అంతర్భాగమనే ప్రకటనలు మాత్రం గట్టిగా ఇస్తాం. ఇంకొకడు మన కోడి మెడను కత్తిరిస్తామంటే విని ఊరుకుంటాం. వేరే దేశాలు మాత్రం తన సార్వభౌమత్వానికి భంగం వాటిల్లిందని అబోటాబాద్ దాకా రావచ్చు. ఇజ్రాయిల్ పాలస్తీనా మీద దాడి చేయొచ్చు. రష్యా యుక్రెయిన్ మీద యుద్ధం ప్రకటించవచ్చు. చైనా తైవాన్ మీదకు కాలు దువ్వచ్చు. మనం పక్కలో ఉన్న పామును మాత్రం చంపలేం. కుట్టినప్పుడల్లా మాత్రం కుట్టించుకోవాలి. ఇప్పుడు ఎవరేమంటారు? తినడానికి మెతుకు లేని దేశానికి కూడా ఇంకా భయపడుతుంటే ప్రజలు అభయంగా ఎలా ఉంటారు? 2 రోజుల క్రితం పెళ్లి చేసుకుని కాళ్ల పారాని ఆరకముందే కళ్ల ముందే పసుపు కుంకుమలు రాలిపోతుంటే నిశ్చేష్టురాలిగా మిగిలిపోయి కూలబడిన దృశ్యాలు ఏ ప్రభుత్వాలను కదిలించవా? ఎందుకీ దుర్బలత్వం? అపార ఆయుధ సైనిక పాటవానికి ప్రసిద్ధి చెంది కూడా ముందడుగు వేయటానికి వెనుకాడటం సమంజసం కాదు. దేశ భద్రతకు ప్రమాదం తెస్తున్న పార్టీలను, ఆ నాయకులను శాశ్వతంగా నిషేధించాలి. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను ఎట్టి పరిస్థితుల్లోనూ స్వాధీనం చేసుకుని తీరాలి. బంగ్లాదేశ్లోని రంగపూర్, చిట్టగాంగ్ డివిజన్లను హస్తగతం చేసుకోవాలి. అప్పుడే భారత్ నిజమైన స్వేచ్ఛ అనుభవించగలదు. ప్రజలు సుఖ సంతోషాలతో బతకలేనప్పుడు ప్రజాస్వామ్యము, లౌకికవాదము శుద్ధ దండగ. ఈ రెండు లక్షణాలు ప్రస్తుత పరిస్థితుల్లో భారతదేశానికి సరిపడవు. చుట్టూ భగభగల మధ్య చల్లగా ఉండాలంటే వాటిని ఆర్పే కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోక తప్పదు.